ప్రియతమా ప్రియతమా నా మది నిన్ను పిలిచింది గానమై వెను గానమై నా ప్రాణమై. నా మది నిన్ను పిలిచింది గానమై వెను గానమై నా ప్రాణమై. ఎవ్వరివో నీవు నేనెరుగలేను, ఏ పేరున నిన్ను నే పిలువగలను. తలపుల నిన్నే తలచేను కాదా, తీరని అనురాగ దీపమై నా మది నిన్ను పిలచింది గానమై వెను గానమై నా ప్రాణమై. మహమ్మద్ రఫీ గారు మంచి, అతను మంచి తెలుగులో కూడా, అతను మామూలుగా హిందీలో మంచి సింగరు, తెలుగులో కూడా సూపర్ పడతారు ఆయన మహమ్మద్ రఫీ గారు.
ఏంటి సార్ మీరు మహమ్మద్ రఫీ గారు వాయిస్ యాస్టిదించారు, మీలో ఇంత టాలెంటా? అలాగే మిమిక్రీ ఎవరెవరి ద్వారా ఎవరెవరు వాయిస్లు చేయగలరు సార్ మీరు?
చేయగలుగుతాను, అది ఫ్లోలో వచ్చేస్తుంది నాకు. మామూలుగా చాలామంది చేస్తాను మిమిక్రీ, అది ఫ్లోలో అట్లా వచ్చేస్తుంది.
ఆర్టిస్టుల పేర్లు కొన్ని చెప్పండి సార్.
ఆర్టిస్టులు కళ్ళు చిదంబరం, తర్వాత ఇతను ఎవరు మన ఎల్బి శ్రీరామ్, తర్వాత అతను ఒక అతను ఉన్నాడు, నేను ఒప్పుకోను అయితే ఓకే అంటాడు కొండవలస అతన్ని.
అబ్బో! ఆహా! హ్మ్. కొండవలస.
ఏదో చిన్న చిన్న సరదాగా అంత మిమిక్రీ ఆర్టిస్ట్ ఏం కాదు కానీ అట్లా.
హ్మ్. ఆ!
రాజుబాబు,
అది సుబ్బిశెట్టి వాయిస్ అలాంటివి
సుబ్బిశెట్టి గుర్తు తెచ్చారు ఆయనకి. అసలు మాకు శెట్టి గారు, మేము సరుకులు తెచ్చుకునే కొట్టు ఉంది శెట్టి గారు, ఆయన చనిపోయారు రమేష్ గారు.
ఆ! ఆ! ఆ!
ఆయన కొట్టుకి మేము వెళ్తే వేరే కొట్టుకైనా వెళ్ళామనుకోండి,
ఏమండి నారాయణ ప్రసాద్ గారు, ఏంటండి మన కొట్టులో తీసుకోకుండా పక్క కొట్టుకు వెళ్తున్నారేంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మంచిది కాదండి. మేమన్నా నాణ్యత లోపించామా? నాణ్యత తక్కువ ఇచ్చామా? ఆ పక్క ఆ కొట్టుకు వెళ్తే మాత్రం నేను ఒప్పుకోను. మీకు ఏదైనా నాణ్యత తగ్గితే మాత్రం నాకు చెప్పండి, తీసుకొస్తాను.
హ్మ్. హ్మ్.
కానీ అట్లాగని ఆ కొట్టుకు వెళ్తే మాత్రం ఒక శెట్టి గారు కొట్టుకు వచ్చి మళ్ళీ ఇంకో శెట్టి గారు కొట్టుకు వెళ్తే ఈ శెట్టి గారు ఎట్లా తట్టుకుంటారండి?
హ్మ్.
కాబట్టి మీకు మా కొట్టులో కూర్చోండి, కూర్చుని చెప్పి మీరు ఎంత తిన్నా ఏడు శనక్కాయలు కానీ జీడిపప్పులు కానీ తినొచ్చు.
హ్మ్.
నేను తిన్నాను, నేను ఎక్కువ తినాలి, కింద పడ్డాయి తింటాను, మీకు మంచి ఫ్రెష్ చెప్తా. అంతేగాని నా ముందు నుంచి మాత్రం ఆ కొట్టుకు పోవాకండి, ప్లీజ్ అండి. మీ పట్టి అంతా నా కొట్టులోనే పోవాలి కానీ పక్క కొట్టుకి వెళ్తే నాకు కొంచెం నా కొట్టులో సరుకు కొనకూడని సరుకు పక్క కొట్టులో పావు కిలో పంచదార తెచ్చుకున్నాక నేను తట్టుకోలేను.
హ్మ్.
ఎప్పుడు అటు చేయబాకండి మీరు.
ఏంటి సార్ మీరు మిమిక్రీ కూడా బాగా చేస్తున్నారు. సుబ్బిశెట్టి గారి వాయిస్ యాజ్ దించారు.
సార్ మీ వెంకటేశ్వర స్వామి గారి బొమ్మ ఇలా బాగుంది సార్. ఒరిజినల్ వెంకటేశ్వర స్వామి లాగా ఉంది. చాలా బాగుంది.
ఇది నాకు బాగా నచ్చింది. కోయంబత్తూరు నుంచి తెప్పించాను. మా ఫ్రెండ్ ఉన్నాడు అక్కడ. మొన్న తిరుపతి వెళ్తా కోయంబత్తూరు నుంచి తెప్పించి శివయ్య రుద్రాక్షమాల ఇదొకటి, శివకేశవులను ఇద్దరిని వేసుకొని వెళ్ళాను మన తిరుపతికి.
మీరు వెంకటేశ్వర స్వామి భక్తులా?
వెంకటేశ్వర స్వామి, శివయ్యకి ఇద్దరికి, శివకేశవులు ఇద్దరు భక్తులు.
Okay. Thank you sir. Sir మీరు కంటిన్యూ చెప్తుంటే చీకటి కూడా పడిపోతుంది.
అంతే.
మనం పార్క్ వచ్చిన సంగతి మర్చిపోయి మాట్లాడుకుంటాం. మీరు ఇలా చాలామంది ఆర్టిస్టులు, మెయిన్ మెయిన్ ఆర్టిస్టులు చేయగలరు నాకు అర్థమైంది. ఎక్కువ ఆర్టిస్టులు మొత్తం నెక్స్ట్ టైం మళ్ళీ పార్క్ వస్తారు కదా, అప్పుడు మాట్లాడుకున్నాం సార్.
ఓకే.
ఇప్పుడు ఇంతటితో ముగిద్దాం. మనం ఈ రోజుకి సెలవు తీసుకున్నాం సార్. నమస్కారం సార్.
సరే, నేను వెళ్ళేటప్పుడు నా ఫోన్ నెంబర్ మీకు ఇస్తాను.
ఆ!
మీరు ఎప్పుడన్నా అనుకుంటే ఇక ఎందుకంటే నేను ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు ఇంటర్వ్యూ.
ఆ!
నాకు మీరు నన్ను అడిగే కొంది కూడా నాలో ఉన్న ఒక అది బయటకు వచ్చేస్తుంది.
ఆ!
ముందు ముందు ఇంకా ఇంటర్వ్యూలు ఇవ్వాలి అనే ఒక తపన వచ్చేస్తుంది నాలో.
ఆ!
వెళ్ళేటప్పుడు ఇప్పుడు నేను నెంబర్ ఇస్తాను.
ఆ!
మీ పేరు సార్?
నా పేరు నరసింహ అండి.
Very good, thank you, thank you.
Okay. Okay. Thank you sir. మీ సమయాన్ని ఉపయోగించి మాకు ఇంతసేపు మాటలు మాకు చాలా ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉంది.
ఏం సరే, ఓకే
ఈ రోజు సెలవు తీసుకొని నెక్స్ట్ మళ్ళీ రేపు వచ్చినప్పుడు కలుసుకుందాం సార్.
ఓకే ఓకే. మీరు నేను షూటింగ్కి వెళ్తుంటాను.
హ్మ్.
ఖాళీ మీరు ఫోన్ చేసినప్పుడు నేను ఖాళీగా ఉంటే వచ్చాను. నేను ఎక్కువ శాతం సండే వస్తుంటాను, సాటర్డే సండే కూర్చోవచ్చు.
హ్మ్. హ్మ్.
బాగుంది పార్క్ విశాలంగా. నేను నాకు మొన్న ఎంతముందు కృష్ణకాంత్ పార్క్ వెళ్ళేవాడిని, అక్కడ కొంచెం బాగా డిస్టర్బెన్స్గా ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రశాంతంగా ఉందని ఇక్కడికి వచ్చాను.
హ్మ్.
బాగుంది. మీరు చక్కగా ఇలా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను, ఆయన మిమ్మల్ని పంపించినట్టున్నాడు నా ఇంటర్వ్యూ కోసం.
హ్మ్. హ్మ్.
Okay, thank you very much.
సరే ఓకే సార్.
Okay okay.
మళ్ళీ కలుద్దాం సార్. Sir ఒక్క పాట పాడండి.
ఆరాధనలో ఓ ప్రియతమా ప్రియతమా నా మది నిన్ను పిలిచింది గానమై వెను గానమై నా ప్రాణమై నా మది నిన్ను పిలిచింది గానమై వెను గానమై.
ఆ! పాడండి.